నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
కాకినాడ రూరల్లో వైసీపీ కుక్కలను బోన్లో వేసే సమయం కోసం ప్రజలు ఎదురుచూస్తున్నారన్నారు అని రూరల్ శాసనసభ్యులు పంతం నానాజీ అన్నారు. కాకినాడ గోడారిగుంట రూరల్ శాసనసభ్యులు పంతం నానాజీ నివాసం వద్ద కూటమి నాయకులతో మీడియా సమావేశం నిర్వహించారు.
జరుగుతున్నటువంటి పరిణామాలు మీరు చూస్తూనే ఉన్నారు. కొన్ని కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయలు స్కామ్. డబ్బుల మాట అలా ఉంచితే హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా మనం ఎంతో పవిత్రంగా చూసుకునేటువంటి తిరుపతి వెంకన్న బాబు విషయంలో ఘోరమైన తప్పు చేసి సిట్లో రుజువు అయిన తర్వాత డైవర్షన్ పాలిటిక్స్ జరగడం జరిగింది. దాన్ని డైవర్ట్ చేయడానికి ఈ కుక్క అంబటి రాంబాబు గౌరవ ముఖ్యమంత్రి గారిని పౌరుష పదజాలాలతోటి బూతులతోటి మాట్లాడిన వ్యక్తి గంట తిరగకుండా నేను సార్నలేదు అని చెప్పి, అంటే టోటల్గా ఏంటంటే చాలా సీరియస్ ఇష్యూ ఇది. ఇష్యూ ప్రజల్లోకి వెళ్ళి ప్రజలు తెలిసే లోపల దాన్ని డైవర్ట్ చేసేదానికి పెట్టిన పెట్టినటువంటి కథలు. సిట్ దర్యాప్తులో వెంకటేశ్వర స్వామి యొక్క లడ్డూ తయారీలో వైసీపీ పాలనలో ఘోర అప అపచారం చోటు చేసుకుంది. అది ప్రజలకు వివరించాలని చెప్పి మొన్న జనసేన పార్టీ యొక్క శాసనసభ పక్షంలోని అలాగే మా కూటమిలోని నిర్ణయించుకుని ముందుకెళ్తా ముందుకెళ్ళబోతా ఉన్నాం. ప్రాథమిక ఆచారాల అంచెల ప్రకారం, ఆధారాల ప్రకారం కొవ్వు కలిసిందని ఎన్డీడీబీ తన నివేదికలో చాలా స్పష్టంగా పేర్కొంది. అయితే ఇప్పుడు సిట్ చేసిన దర్యాప్తులో అసలు పాలే లేవాడు. చాలా ఆశ్చర్యమైన విషయం ఏంటంటే పాలే లేకుండా కేవలం రసాయనాలతోటి కూడిన ఈ జంతు కొవ్వులతో కూడినటువంటి నెయ్యి తయారు చేయబడ్డది. దాని మీద భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పి పవన్ కళ్యాణ్ గారు గళఎత్తడం జరిగింది. అంటే చాలా ఆశ్చర్యమైన విషయం ఏంటంటే పాలు లేవు, పెరుగు లేదు, నెయ్యి తయారైంది. అది ఎలాగో తాడేపల్లి ప్యాలెస్లో ఉన్న ఆ సన్నాసి మేధావి ఉన్నాడు కదా, మేధావుని అనుకునే ఆ సన్నాసికే తెలియాలి తప్ప మన ఎవరికి తెలియదని చెప్పి తెలియజేస్తాం.
అలాగే వైసీపీ ఐదేళ్ళ పాలనలో వన్ పాయింట్ సిక్స్ వన్ కోట్ల కిలోల నెయ్యి కొనుగోలు చేస్తే అందులో అరవై లక్షల కిలోల నెయ్యి సరఫరా అయింది. ఇది వాస్తవం కాదని జగన్ అన్నకు అలిపిరి మెట్ల దగ్గర ప్రమాణం చేయగలరా అని చెప్పి నేను అడుగుతున్నాను. సప్లై.
అందరికీ నమస్కారం. ప్రపంచవ్యాప్తంగా ఆధ్యాత్మికం అంటే తిరుపతి. తిరుపతి అంటే ఒక తెలుగు రెండు రాష్ట్రాలకే కాదు, ప్రపంచంలో ఉన్న దేశం అందరూ కూడా, దేశం నుంచి కూడా అన్ని భక్తులు వచ్చి పవిత్రంగా చూసుకునే తిరుపతి లడ్డు విషయంలో కల్తీ చేయటమే కాకుండా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మరి తిరిగి మళ్ళీ ఆ పాపాన్ని కడుక్కోకుండా తిరిగి మళ్ళీ వాళ్ళు మాయమాటలు చెప్తున్నారంటే ఇది ఎంతవరకు తగు అని చెప్పి మీ అందరికీ అడుగుతున్నాను. అదే రకంగా రెండు వేల పంతొమ్మిదిలోనే మైసూరు వాళ్ళు రెండు రెండు వేల ఇరవైలో మైసూరుకు సంబంధించిన మరి ఫుడ్ టెక్నాలజీ వాళ్ళు, సెంట్రల్ ఫుడ్ టెక్నాలజీ వాళ్ళు ఇచ్చారు తిరుపతికి. ఏమండి, ఇందులో రసాయనాలతో కూడిన కల్తీ నెయ్యి మిక్స్ అవుతుంది, దీన్ని ఇమీడియట్గా దీన్ని క్లోజ్ చేయండి అని చెప్పి వాళ్ళు ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని తీసుకెళ్లి తుప్పుబట్టలో పడేశారు. వాళ్ళకు అనుగుణంగా తిరుమల తిరుపతి దేవస్థానానికి మూడు వందల డెబ్బై ఒకటి జీవోని వాళ్ళు అనుకువగా మార్చుకుని రోజుకి ఎప్పటి నుంచో వస్తున్న చరిత్ర నాలుగు లక్షల లీటర్ల పాలు ఆవు పాలు కొనాలని వస్తే ఏమి నాలుగు లక్షల లీటర్ల ఆవు పాలు కొనకూ అక్కర్లేదు అని చెప్పి మార్చుకున్నారు. అదే రకంగా పన్నెండు వేల టన్నులు నెయ్యి కావాలని చెప్పి వస్తే ఎనిమిది వేల టన్నులు నెయ్యి వస్తే ఎనిమిది వేల టన్నులు వెన్న వస్తే చాలు అని చెప్పి పెట్టారు. అదే రకంగా టెండర్ వేసే వాళ్ళకి మూడు సంవత్సరాల నుంచి అనుభవం ఉండాలి అని చెప్తే మూడు సంవత్సరాల అనుభవం అవసరం లేదు. ఎన్ని సా అత్యంతంగా సార్లు నెగ్గినటువంటి చంద్రబాబు నాయుడు గారు, మహానాయకుడు చంద్రబాబు నాయుడు గారు, ఆయన్ని పట్టుకుని అంటే చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి విషయంలో ముందుకు వెళ్తారు, ఇవన్నీ పట్టించుకోరు అనుకుంటున్నారేమో వాళ్ళ కార్యకర్తలు, లోకేష్ బాబు సైన్యం, మరి ఇలాంటివి మేము కేర్ చేయం, అతన్ని తోలు తీసి ఆరేస్తానికి అందరూ రెడీగా ఉన్నారని చెప్పి మీకు ఈ ముఖ తెలియజేస్తున్నాను. దయచేసి తిరుమల తిరుపతి లడ్డు విషయం పక్కా తేలినందుకు వాళ్ళు పాప విమోచన కింద మోకాళ్ళతోటి తిరుపతి మెట్లు ఎక్కి పాప విమోచన చేసుకోకుండా ఇలాంటి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తే మాత్రం ఎవరూ ఊరుకునేది లేదు అని చెప్పి ప్రత్యేకంగా మీకు తెలియజేస్తున్నాం. మీరు దొంగలు అని చెప్పి తేలింది.
విజయవాడలో హవాలా కూడా మీరు ఏ చేతులు మారాయి, జగన్మోహన్ రెడ్డికి ఎలా వచ్చినాయి కూడా పక్కా రిపోర్ట్లు ప్రతిదీ తెలియజేశారు. అందువలన దొంగలకి విజ్ఞప్తి చేస్తున్నాం, దొంగలు దొరికారు, మీరు డైవర్షన్ పాలిటిక్స్ చేయకండి. మీకు ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పినప్పుడు చెప్పింది, ప్రజలు ఇంకొకటి కోరుకుంటున్నారు, వీరందరినీ లోపల వేయటం కోరుకుంటున్నారు. అది ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఖచ్చితంగా జరుగుతుంది. ఈ కూటమి పాలనని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ బాబు గారు చేసే ఈ అభివృద్ధి సంక్షేమాల్ని ఎవ్వరూ కూడా ఆపలేరు అని చెప్పి మరొక్కసారి అందరికీ తెలియజేసుకుంటూ నమస్కారాలు.